పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో హరిహర వీరమల్లు సందడి కనిపించింది. రాత్రి నుంచి పవన్ అభిమానులు జనసేనల హడావిడి వాడవాడలా కనిపించింది. పట్టణంలో బైకుల ర్యాలీతో పాటు ప్రధాన కూడలిలో కేకులు కట్ చేసి పవన్ ఫ్లెక్సీలు పాలాభిషేకాలు చేసి హడావిడి చేశారు. సినిమా రిలీజ్ అయిన మూడు థియేటర్ల వద్ద ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ హాజరై అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేక్ ను కట్ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పవన్ నటించిన హరిహర వీరమల్లు అన్ని వర్గాల ప్రజలను మెప్పించడం ఖాయమన్నారు. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పవన్ నటించిన తొలి సినిమా కావడంతో ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఎంతో క్రేజ్ ఏర్పడిందన్నారు.
ఈ రోజున మరి మనందరి ప్రియతమ నాయకులు, మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు మరి సినిమా హరిహర వీరమల్లు అంటే మెగా ఫ్యాన్స్ కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ చాలా కాలం నుంచి మరి వెయిట్ చేస్తున్నారు, మరి పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి వీర హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుంది. మరి తొమ్మిదిన్నరకి ఇక్కడ షో ఏర్పాటు చేయడం జరిగింది. అభిమానులు అందరూ చూస్తారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే మన అందరూ చెప్పవసరం లేదు. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా ప్రజలందరూ గుర్తుండి గుర్తుండే విధంగా కూడా మరి పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఉంటాయి. మరి హరిహర వీరమల్లు కూడా మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఆ సినిమా కోసం చాలా కష్టపడి మరి కష్టపడి పనిచేయడం జరిగింది. మరి గతంలో లేని సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమా కాకుండా హరిహర వీరమల్లు కూడా మరో ప్రత్యేకంగా ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ సినిమా కూడా ప్రత్యేకత ఉంది. గతంలో ఏంటంటే ఒక ప్రతిపక్ష నేతగా కానీ వాళ్ళు నిలబడే నాయకుడిగా మరి ఆ రోజున సినిమాలు ఉండేవి. మరి ఈ రోజున హరిహర వీరమల్లు ఏంటంటే ఆయన ఆంధ్ర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటి సినిమా మరి హరిహర వీరమల్లు వీరమల్లు సినిమా. మరి ఆ సినిమా రాష్ట్ర వ్యాప్తంగా కూడా, రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా కూడా మరి కొన్ని చోట్ల రిలీజ్ అవుతుంది. కాబట్టి మరి సినిమా మనస్ఫూర్తిగా హిట్ అవ్వాలని చెప్పి మేము కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన అభిమానులందరికీ కూడా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ కూడా మేము ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి పవన్ కళ్యాణ్ గారి గురించి మనం మనందరికీ తెలిసింది, ఆయన ప్రజల మనిషి, ప్రజల కోసం నిలబడే వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి సినిమాలు మరి బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా మరి ఎన్డీఏ కూటమి ద్వారా మన అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆయన కూడా ఏదైతే పంచాయతీరాజ్ శాఖ తీసుకుని మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ కూడా మరి అందుబాటులో ఉండి డెవలప్మెంట్ అయ్యే విధంగా కూడా ఆయన మరి ముందుకు వెళ్తున్నారు. కాబట్టి మరి రాబోయే రోజుల్లో కూడా ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ప్రతి ఒక్కరు కూడా ఆయన సహకారంగా ఉండాలని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి హరిహర వీరమల్లు సినిమా.